ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
పవన్ కళ్యాణ్ చెబుతున్న మియావాకీ ఎవరు? ఆయనకు పవన్ కొడుక్కి సంబంధమేంటి? జపాన్ ప్రజలను కష్టజీవులుగా చెబుతూ ఉంటారు. రెండు అణుబాంబుల దాడిని కళ్లారా చూసిన జపాన్ ప్రజలు ఆ తరువాత శాంతి మార్గాన్ని ఎంచుకోవడమే కాకుండా పర్యావరణ పరిరక్షణ విషయంలోనూ ఎంతో ఆసక్తి చూపిస్తారు. ఈ క్రమంలో జపాన్లో బొటానిస్ట్, ప్లాంట్ ఎకాలజీలో నిపుణుడైన అకీరా మియావాకి వరల్డ్ ఫేమస్ అయ్యారు. తొంభై మూడేళ్ల ఆయన కోటికి పైగా విత్తనాల సేకరణ, సహజ అడవుల నిర్మాణంలో నిపుణుడు. బంజరు భూముల్ని అడవులుగా మార్చడంలో ఆయన ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. మియావాకి యోకోహామా నేషనల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్, అలాగే Japan Centre for International Studies in ఎకాలజీలో పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి డైరెక్టర్. ఆయన తన సేవలకు రెండు వేల ఆరులో బ్లూ ప్లానెట్ ప్రైజ్ పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మియావాకి అడవుల పునరుద్ధరణ, సహజ అడవుల పెంపకంలో కీలక పాత్ర పోషించారు. మియావాకి జపాన్లోని ఆలయాలు, మందిరాలు, సమాధులు, కట్టడాల దగ్గర కొన్ని రకాల చెట్లు వాటంతట అవే పెరగడం గమనించారు. అలాంటి జాతుల్ని గుర్తించి వాటి విత్తనాలను బంజరు భూముల్లో చల్లితే ఆటోమేటిక్గా అడవులు పెరుగుతాయి అని ప్రయోగం చేశారు. అదే నిజమైంది. ఆయన కృషి వల్ల జపాన్లో పదమూడు వందల ప్రాంతాలలో అడవుల విస్తరణ పెరిగింది. ప్రతి దేశంలో ప్రత్యేకంగా పెరిగే కొన్ని మొక్కలు, చెట్లు ఉంటాయి. అవి ఆ దేశంలో దేనిపైన ఆధారపడకుండా పెరగగలవు. అలాంటి వాటిని గుర్తిస్తే, వాటిని అభివృద్ధి చేస్తే అడవుల విస్తరణ సాధ్యమవుతుంది అనేది మియావాకి కాన్సెప్ట్. మనకు నచ్చిన పండ్ల చెట్లను అడవులుగా పెంచాలి అంటే చాలా కష్టం. వాటి పెంపకానికి అడుగడుగునా జాగ్రత్తలు తీసుకోవాలి, పోషకాలు అందించాలి. అదంతా రిస్కీ వ్యవహారం. అదే సహజంగా పెరిగే వాటిని పెంచితే అవి వేగంగా, త్వరగా పెరిగి అడవులు అభివృద్ధి చెందుతాయి. మియావాకి కోటికి పైగా రకాల విత్తనాలను పరిశీలించి సహజ అడవుల్ని సృష్టించారు. మియావాకి కాన్సెప్ట్ని ప్రపంచంలో చాలా దేశాలు పాటించాయి. రెండు వేల పదమూడులో ఇండియా ఈశాన్య ప్రాంతం ఉమియాంలోని బరాపాని ఇండస్ట్రియల్ ఏరియాలో మియావాకి పద్ధతిని ప్రయోగించారు. అదే సమయంలో ఉత్తర బెంగళూరులోని గ్రామాలలో మియావాకి అడవుల్ని సృష్టించారు. ఆ తరువాతి ఏడాది తక్కువ ప్రదేశంలో లక్షల మొక్కల్ని అభివృద్ధి చేసి మినీ అడవుల్ని కర్ణాటక అంతటా డెవలప్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీ ఎన్సీఆర్లో కూడా పన్నెండు వేల మొక్కలతో మినీ ఫారెస్ట్ను సృష్టించారు. మన తెలుగు రాష్ట్రాలలో కూడా అడవుల్ని కాపాడుతున్న వారు చాలా మంది ఉన్నారు. వరల్డ్ ఫేమస్ కావడంతో A P deputy C M Pawan Kalyan ఆయన ఎంచుకున్న విధానాన్ని ఏపీలో ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతున్నారు. ఆ పద్ధతి ఇప్పటికే చాలా దేశాలలో సక్సెస్ అవడంతో ఏపీలో కూడా కలిసొస్తుందని భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కొడుకు పేరు అకీరానందన్. అయితే మియావాకి పూర్తి పేరు అకీరా మియావాకి. పవన్ తన కొడుక్కి ఆ పేరు పెట్టడానికి కూడా మియావాకి ప్రేరణగా నిలిచారా అనే సందేహాలు కలుగుతున్నాయి. ప్రస్తుతం మియావాకీపై ఏపీలో చర్చ జరుగుతోంది.